ఈ వీడియోలో ఘంటసాల గారి గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఎల్లమ్మ గుడికి వచ్చిన సీతారామ శాస్త్రి గారు ఘంటసాల గురించి తెలుసుకుని తన ఇంట ఉచితంగా సంగీత శిక్షణ ఇవ్వడానికి అంగీకరించారు. ఘంటసాల తన జీవితంలో ఎన్నోసార్లు గురువు అంటే అతనే అని చెప్పేవారు. సీతారామ శాస్త్రి గారు చాలా పేదవారు కావడంతో ఘంటసాలకు భోజన సదుపాయాలు కల్పించలేకపోయారు. ఆకలితో ఉన్న ఘంటసాలకు ఒక సాధువు జోలె కట్టి మాధుకరం చేయడం నేర్పించారు. భుజాన జోలె కట్టుకుని వీధి వీధి తిరిగి 2 పూటలకు సరిపడే అన్నం తెచ్చుకునేవారు. మిగిలిన అన్నాన్ని ఒక గుడ్డలో పెడితే చీమలు పడుతుండేవి. గిన్నె కొనుక్కోవడానికి డబ్బులు లేక మేనమామకు ఉత్తరం రాయగా అతను పంపిన డబ్బుతో ఒక డబ్బా కొనుక్కొని అందులో అన్నం భద్రపరిచేవారు. వేసవి సెలవులు పూర్తయిన తర్వాత ఘంటసాల గారు కళాశాలలో చేరారు. శాస్త్రి గారి శిక్షణలో 4 సంవత్సరాల కోర్సును 2 సంవత్సరాలలో పూర్తి చేశారు. తర్వాత కొన్నాళ్ళు విజయనగరంలో సంగీత కచేరీలు చేసి మంచి పేరు తెచ్చుకొని తన సొంత ఊరు అయిన చౌటపల్లెకు చేరి అక్కడ ఉత్సవాల్లో, వివాహ మహోత్సవాల్లో పాటలు పాడుతూ సంగీత పాఠాలు చెప్పేవారు. 1942లో స్వాతంత్ర సమరయోధునిగా క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని 18 నెలలు అలీపూర్ మరియు బళ్ళారి జైళ్లలో శిక్ష అనుభవించారు. దేశ ప్రజలలో పురుషులు మరియు దేశం పట్ల బలమైన భావాన్ని రేకెత్తించే 6 దేశభక్తి గీతాలను అందించినందుకు అతన్ని అరెస్ట్ చేసి దోషిగా నిర్ధారించారు. అతను పాడిన ప్రతి పాటకు 3 నెలలు జైలు శిక్ష అనుభవించారు. 1944 మార్చి 4న ఘంటసాల గారు తన మేనకోడలైన సావిత్రిని పెళ్లి చేసుకున్నారు. ఆ రోజు సాయంత్రం తన పెళ్లికి తానే కచేరీ చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. కొన్నాళ్లకు దగ్గర ఊరికి సముద్రాల రాఘవాచార్యులు గారు వచ్చినప్పుడు ఆయన కలిశారు. ఘంటసాల గారి సామర్థ్యం గ్రహించిన సముద్రాల రాఘవాచార్యులు గారు మద్రాసుకు వచ్చి కలుసుకోమన్నారు. ఘంటసాల గారు 2 నెలలు కష్టపడి కచేరీలు చేసి కొంత అప్పు చేసి మద్రాసు వెళ్ళారు.
సముద్రాల రాఘవాచార్యులు గారు ఘంటసాలను రేణుకా ఫిలిమ్స్కు తీసుకువెళ్ళి చిత్తూరు నాగయ్య, బిఎన్ రెడ్డిల ముందు పాట కచేరీ చేయించారు. వారిద్దరూ ఘంటసాల గారి పాట విని అవకాశాలు ఉన్నప్పుడు ఇస్తామన్నారు. మిగతా విషయాలు వచ్చే వీడియోలు తెలుసుకుందామండి.